మన ప్రభువును మన రక్షకుడును అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. చూడండి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మొట్టమొదటి మనుష్యుడు అనగా ఈ సృష్టిలో మొట్టమొదటి మనుష్యుడు ఆదాము. ఆదాము దేవుడు చెప్పినటువంటి ఒక ఆజ్ఞను అతిక్రమించాడు. వద్దు, చెయ్యవద్దు అన్నటువంటి పనిని చేశాడు. చేసిన తర్వాత ఆ పాపము చేసిన తర్వాత ఆయనకి మరణం వచ్చేసింది ఆదాముకి. ఆ ఆదాము చేసినటువంటి పాపమును బట్టి అలాగే మనుషులందరూ కూడా ఆయన సంతతిలోంచి వచ్చిన వారందరూ కూడా పాపం చేశారు చాలామంది. అదే రీతిలో ఆ మరణము, ఆ పాపము ద్వారా మరణం లోకంలోకి వచ్చేసినప్పుడు ఈ మరణం అనేది కూడా పాపము కొంతమంది చేయల. ఆ పేర్లు అన్నాడు ఆయన కింద వచనంలో, ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమే ఏలును, కానీ వీరు పాపము చేయని వారి మీద కూడా పడింది, ఈ మరణం ఏళ్తా ఉందని చెప్పి అందరికీ మరణం సంప్రాప్తమాయనని చెప్పి ఇక్కడ కనబడతా ఉంది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే, మొదటి ఆ యొక్క మనుషుడు పాపం చేసిన తర్వాత మరణం లోకంలో ఉన్న వారందరికీ వచ్చేసింది. ఇప్పుడు దేవుడు ఆ దినాల్లో ఏం చేశాడంటే, ఆదామును అవ్వను పిలిపించి అక్కడ ఒక బలిని జరిగించినట్టుగా కనబడతా ఉంది. ఆదికాండంలో ఒక గొర్రె పిల్లను తీసుకొచ్చి ఆయన వారికి చర్మపు చొక్కాయలు తొడిగించినట్టుగా కనబడతా ఉంది. అది ప్రభు అయిన యేసుక్రీస్తుకు తన కుమారునికి ముందుగా సూచనగా ఆయన, నేను రాబోతున్న దినాల్లో ఒక కార్యం చేయబోతున్నానులే, ప్రస్తుతానికి మీరు కొంతవరకు మీకు ప్రాప్తి కలుగులాగిన అని చెప్పి ఆయన అక్కడ బలియాగం జరిగించాడు. అయితే తద్వారా రాబోతున్న దినాల్లో ఏం జరిగించాడంటే తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు యేసును లోకంలోని పంపించాడు. పంపించిన తర్వాత ఈయనేం చేశాడు అని అంటే, ఆ మొదటి మనుషుడేమో అవిధేయత చేసి పాపం చేసి మరణం సంపాదించాడు ప్రతిఫలంగా. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చి ఒక పుణ్యకార్యం చేశాడు. ఆయన ఒక పుణ్యకార్యం చేసి విధేయత చూపించిన వాడై ఆయన మరణాన్ని మరణం ద్వారానే జయించి మరణంలో నుంచి తిరిగి లేచి అందరికీ కూడా జీవప్రదమైనటువంటి నిరీక్షణ మనకు ఉంది అని చెప్పి మనకి అందరికీ కూడా ఇదిగోండి రండి అని చెప్పి మనందరికీ కూడా అవకాశాన్ని ఇచ్చాడు. మొదటి ఆ మనుషుడు ద్వారానేమో పాపము ద్వారా మరణం వచ్చేస్తే, ఈ కడపటి ఆదాము అనగా లేదా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మరణములో నుంచి జీవమును మనకు దయచేశాడని ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ రోజున చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభును ఆయన నమ్ముకుంటే మన పాపములు ఎలా క్షమించబడతాయి అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్ వాళ్ళకి. ఇదిగోండి, మొదటి మనుషుడు పాపం చేశాడు, తద్వారా అందరికీ కూడా మరణం వచ్చేసింది. ఈ మనుషుడు అనగా సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు ఈయన ఒక పుణ్యకార్యం చేయడం ద్వారా మనుషులందరికీ కూడా మరణములో నుంచి పునరుద్ధానుడైనటువంటిగా మనకందరికీ కూడా జీవప్రదమైన నిరీక్షణ కనబరిచాడు. కాబట్టి ఈయన యందు విశ్వాసం ఉంచడం ద్వారానే మరణించిన వారు తిరిగి లేపబడతారని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. మీరు మొదటి ఆదాము సంబంధులు ఎవరైనా కూడా ఆ ద్వారా యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము మరణంలోంచి పునరుద్ధానం అవుతామని నేను ఆయన సేవకుడిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆయనను విశ్వసించాలని, ఆయన రక్తంలో మీ పాపమును శుద్ధి చేసుకుంటేనే ఆ పుణ్యకార్యం చేసిన వాడు, అనగా పాపులలో చేరక పవిత్రుడును నిర్దోషి నిష్కల్మషుడు, ఈయన యొక్క రక్తము మనందరికీ కూడా సరిపడినదని చెప్పి మీరందరూ గ్రహించి ఆయన యందు విశ్వాసం ఉంచితే మీరందరూ కూడా మరణం నుంచి పునరుద్ధానం పొందుకుంటారని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే అందుకనే ప్రభువు అన్నాడు, పాపము ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితంగా విస్తరించింది అని చెప్పి. అంటే ఏంటి? పాపులనే పిలవచ్చితిని నీతిమంతులను పిలవరాలేదనే మాటను, ఈ మాటను మనం పక్కన పక్కన పెట్టి చూసుకుంటే ప్రభువు ఎప్పుడూ కూడా పాపుల్ని పిలిచి వారిని రక్షించాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. అందుకని ఆ పాపుల దగ్గర ఎప్పుడు కూడా కృప అపరిమితంగా వెళ్ళి వాళ్ళకే సువార్త ప్రకటించమని ప్రభు పంపిస్తూ ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా గమనించి ఈ కడపటి ఆదామైన లేదా కడపటి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మీరు మరణంలోంచి పునరుద్ధానాలు అవ్వాలని ఆశపడితే కనుక ఖచ్చితంగా మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే మీరు మృతులలోంచి పునరుద్ధారణలు అవుతారని చెప్పి నేను ఆయన సేవకుడిగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంతే, మీరు చేయాల్సిందేమీ లేదు. యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారా మీరు రక్షింపబడతారని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నా. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. విత్తబడిన వాక్యమును అందరి హృదయాలు భద్రపరిచి కార్యసిద్ధి కలుగజేయండి. అయినా అందరూ గ్రహించలాగిన వారి హృదయం తెరవండి. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసి స్వస్థపరచండి. అలాగే బిడ్డల యొక్క చదువులు, పెద్దలు చేస్తున్న ఉద్యోగాలు, వ్యాపారాలు అందరూ కూడా దీవించి బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి. వివాహాలు జరగక ఉన్న వారిని వివాహాలు జరిగించండి. కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషములు, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక అనేకులు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.